Hello friends, అందరికీ నమస్కారం. Welcome to my little world. ఈరోజు మనం అరుణాచలం దేవాలయంలో చూడవలసిన ప్రదేశాలు ఏంటో మనం చూద్దాం. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to my channel. మొట్టమొదటిది రాజగోపురం. దీన్ని తూర్పు గోపురం, ఈస్ట్ గోపురం అని కూడా అంటారు. దీన్ని శ్రీకృష్ణదేవరాయల వారు కట్టించారు. దీని ఎత్తు రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు ఉంటుంది. ఇది చాలా ఎత్తైన గోపురం. ఇందులో శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటుంది. లోపలికి వెళ్ళగానే ఎడం పక్కన శక్తి గణపతి దర్శనమిస్తారు. ఆ శక్తి గణపతికి కూడా మనం నమస్కారం చేసుకొని కొంచెం ముందరకు వెళితే పక్కనే అరుణగిరినాథుని విగ్రహం కనిపిస్తుంది. ఈ అరుణగిరినాథుడు ఈ ఆలయానికి చాలా గొప్ప భక్తుడు. వీళ్ళిద్దరికీ ఒకసారి నమస్కారం చేసుకొని లోపలికి వెళ్దాము. లోపలికి ఎంటర్ అవ్వగానే ఎడం వైపుగా మనకు కంబత్తు ఇలయనార్ ఆలయం కనిపిస్తుంది. దీన్ని స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని కూడా అంటారు. ఇందులో కుమారస్వామి ఒక స్తంభంలో నుంచి ఉద్భవిస్తాడు. అందుకోసం దీనికి స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని అంటారు. కుమారస్వామి ఆలయం పక్కనే ఒక శివగంగా తీర్థం అని ఉంటుంది. ఇందులో స్వామివారికి తెప్పోత్సవాలు అలా జరుపుతూ ఉంటారు. ఈ అరుణాచలంలో మనకు తెలియని రహస్యాలు చాలా ఉన్నాయి. అందులో నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటాను. ఇది రాజగోపురం. లోపల నుండి వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నది సర్వసిద్ధి గణపతి ఆలయం. ఈ ఆలయంలో ముఖ్యంగా అష్టగణపతులు అని ఎనిమిది ఉన్నాయి. అందులో సూక్ష్మ గణపతిని మనం ఈ ఆలయం అంతా వెతికినా కూడా కనిపెట్టలేమటండి. ఈ తీర్థంలో కొన్ని చేపలు ఉన్నాయి. మా పిల్లలు చేపలు పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు చూడండి.
తరువాత మనం చూడవలసిన ప్రదేశం కుడిపక్కగా వెయ్యి కాళ్ల మంటపం ఉంటుంది. దీన్ని శ్రీకృష్ణదేవరాయలు వారు కట్టించారు. ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఇంత పెద్దగా ఎందుకు కట్టించారంటే అప్పట్లో ఏమైనా వరదలు, తుఫాను అలాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఆ ఊరి ప్రజలందరూ వచ్చి ఇక్కడ రక్షణగా ఉంటారని చెప్పి ఇంత పెద్దది కట్టించారు. ఇందులో ఉన్న స్తంభాల మీద పురాణ కథలు, దేవుళ్ళ బొమ్మలు చెక్కించారు. అప్పట్లో ఎవరైనా వచ్చి ఇక్కడ దీని గురించి అడిగితే తెలిసిన వాళ్ళు మన తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళందరూ పిల్లలకి ఆ పురాణ కథల గురించి, మన దేవుళ్ళ గురించి వాళ్ళకి వివరించే వాళ్ళు అన్నమాట. ఎందుకంటే అప్పట్లో మనకు టీవీ అలాంటివి అయితే ఏమీ ఉండేవి కాదు కదా, అందుకోసం ఇలా చెక్కించారు. ఇందాక స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం చూసాం కదా, ఆ ఆలయానికి కూడా ఒక చరిత్ర ఉంది. అదేంటంటే అప్పట్లో ప్రౌఢరాయలు వారు అని ఒక రాజు ఉండేవారు. అతని ఆస్థానంలో సంబంధర్ అనే కవి ఉండేవారు. అతనికి అరుణగిరినాథుడు అంటే అసూయ. సంబంధర్ కాళికాదేవికి గొప్ప భక్తుడు. సంబంధర్ కుమారస్వామితో అంటాడు, నీవు నిజమైన భక్తుడివే అయితే కుమారస్వామిని ప్రత్యక్షం చేయు అని అంటాడు. అరుణగిరినాథుడు వద్దు అని అంటాడు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం పెరుగుతుంది. చివరకు కాళికాదేవి ప్రత్యక్షం కాదు, కానీ అరుణగిరినాథుని కీర్తనలతో కుమారస్వామిని ప్రత్యక్షం చేస్తాడు. అప్పుడు కుమారస్వామి స్తంభంలో నుంచి ఉద్భవిస్తాడు. అది చూసి ప్రౌఢరాయల వారికి కళ్ళు కనిపించకుండా పోతాయి. అంటే అంత శక్తి, అంతటి ప్రకాశవంతమైన తేజస్సు చూడలేకపోయాడనమాట. అందుకోసం అతనికి కళ్ళు కనిపించకుండా పోతాయి. కుమారస్వామి స్తంభంలో నుంచి ఉద్భవించాడు కాబట్టి ఆ ఆలయానికి స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని అంటారు. అప్పట్లో మనకు కరెంట్ అలాంటివి అయితే ఉండేవి కాదు కదా, అందుకోసం ఆ రాజు ఏం చేశాడంటే వెంటిలేషన్ కోసం ఇక్కడ గవాక్షం అలాంటిది నిర్మించారు. ఈ వెయ్యి కాళ్ళ మంటపంలో అక్కడక్కడ ఇవి కనిపిస్తాయి. గాలి వెలుతురు రావడాని కోసం ఇలాంటివి అయితే అక్కడక్కడ తయారు చేశారు.
తరువాత మనం చూడవలసిన ప్రదేశం పాతాళలింగం. ఇది ఈ వెయ్యి కాళ్ళ మంటపం పక్కనే ఉంటుంది. ఇది ఒక సిద్ధుడి సమాధి. ఒక సిద్ధుడు ఇక్కడ సజీవ సమాధి అయ్యాడు. ఈ రాయలవారు ఈ ప్లేస్ కొనడానికి ఈ సిద్ధుడు వాళ్ళ బంధువులకు ఐదు వందల బంగారు నాణేలు ఇచ్చి ఈ ప్లేస్ని కొనుక్కున్నారు. ఇక్కడ రమణ మహర్షుల వారు ఈ పాతాళలింగం దగ్గరికి వచ్చి మెడిటేషన్ చేసుకునేవారు. రమణ మహర్షి గారి ఆశ్రమం వాళ్ళు ఈ ప్లేస్ని రెనోవేషన్ చేశారు. ఇక్కడ మనకు రమణ మహర్షి గారి జీవిత చరిత్ర అంతా మనకు ఫొటోస్ రూపంలో ఇక్కడైతే భద్రపరిచారు. మీరు ఖచ్చితంగా వాటన్నింటినీ చూడండి. అందులో మనకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. రమణ మహర్షి గారు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, అరుణాచలంకి వచ్చి ఎక్కడ ఉండేవారు, వాళ్ళ నివాస స్థానం ఎలా ఉంటుంది, అలానే మొత్తం సమాచారం అంతా ఉంది. ఒకసారి మీరు వచ్చి చూడండి.
తరువాత మనం చూడవలసిన ప్రదేశం పెద్ద నంది. ఈ అరుణాచలంలో ప్రతి త్రయోదశి రోజు ఇక్కడ ఎన్ని నందులు ఉన్నాయో అన్ని నందులకు బాగా పూజలు అయితే నిర్వహిస్తారు. తరువాత మనకు కనిపిస్తుంది భల్లాల గోపురం. ఈ భల్లాల గోపురాన్ని భల్లాల మహారాజు కట్టించారు. కుడి పక్కగా మనకు గోపుర సుబ్రహ్మణ్యం ఆలయం ఉంటుంది. ఎడం పక్కగా కళ్యాణ కట్ట ఉంటుంది. ఆ రెండింటిని దర్శించుకొని మనం ఈ భల్లాల ప్రాకారం నుంచి లోపలికి వెళ్తాము. తరువాత మనం చూడవలసిన ప్రదేశం ఈ భల్లాల గోపురం నుంచి లోపలికి రాగానే ఎడం వైపుగా కాలభైరవుని ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని కూడా దర్శించుకొని వెళ్ళాలి. ఈ ఆలయానికి కూడా ఒక చరిత్ర ఉంది. అదేంటంటే ఒకసారి టిప్పు సుల్తాన్ వచ్చి అరుణాచలంలో ఉన్న ఆలయాలన్నీ ధ్వంసం చేస్తుంటాడు. అలాగే ఈ మెయిన్ టెంపుల్కి రాగానే ఈ కాలభైరవుడు ఆ టిప్పు సుల్తాన్కి కొంచెం ఇబ్బంది పెడతాడు. దానివల్ల ఆ టిప్పు సుల్తాన్ ఈ ఆలయం అయితే ఏమీ ముట్టుకోకుండా వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. అలాగే ఇక్కడ బ్రహ్మతీర్థం కనిపిస్తుంది. ఈ బ్రహ్మతీర్థం గోడ మీద ఉన్నవారు అరుణగిరినాథుడు. ఈ ఆలయానికి గొప్ప భక్తుడు. అతని విగ్రహం అయితే ఇక్కడ పెట్టారు. ఈ బ్రహ్మతీర్థంని అరుణగిరినాథుని ఒకసారి నమస్కారం చేసుకొని బయలుదేరుదాం. దీని తర్వాత మనం కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక నంది కనిపిస్తుంది. అలాగే ఇటు సైడ్ సౌత్ గోపురం కనిపిస్తుంది. దీన్ని తిరుమంజన గోపురం అని అంటారు. అక్కడ ఒక వినాయకుని టెంపుల్ కూడా ఉంది. ఇటు సైడ్ నార్త్ గోపురం, దీన్ని అమ్మని అమ్మన్ గోపురం అంటారు. నెక్స్ట్ మనకు ఇక్కడ గోశాల కనిపిస్తుంది. ఈ గోశాల పక్కన చిన్న గేట్ ఉంటుంది. ఆ గేట్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే కొంచెం కిందకి వంగితే అక్కడ ఒక శివలింగం ఉంటుంది. దాని కింద ఇడే కట్టర్ అనే సిద్ధుని సజీవ సమాధి ఉంటుంది. అతను ఎవరంటే తెలుసా? ఇంతకుముందు మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక మోక్ష మార్గం వస్తుంది కదా, ఆ మోక్ష మార్గం నిర్మించిన అతని సజీవ సమాధి అయితే అక్కడ ఉంటుంది. ఇక్కడ Arunachalam temple వ్యూ మరియు అరుణాచలం గిరి నమూనాని ఉంచారు. ఒకసారి ఇక్కడ చూడండి. నెక్స్ట్ మనకు కిలి గోపురం వస్తుంది. ఈ కిలి గోపురంలో మోహిని విగ్రహం ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఆ విగ్రహాన్ని చూడాలి. బయటకు వచ్చేటప్పుడు ఆ విగ్రహాన్ని చూడకుండా బయటికి రావాలి. కిలి అంటే తమిళంలో చిలుక. ఈ గోపురం మీద చిలుక బొమ్మలు ఉన్నాయి. అందుకే దీన్ని కిలి గోపురం అని అంటారు. అరుణగిరినాథుడు చిలుక రూపంలో ఈ గోపురం మీద తిరుగుతూ ఉంటాడు అని అంటారు. ఈ గోపురం మీద చిలుకలు కనిపిస్తే మనకు చాలా మంచిదట. మాకు అయితే కొన్ని చాలా చిలుకలు అయితే ఈ గోపురం మీద కనిపించాయి.
నెక్స్ట్ మనం కొంచెం లోపలికి రాగానే ఎడం వైపుగా ఒక చెట్టు కనిపిస్తుంది. దాన్ని వకుల వృక్షం అని అంటారు. దీని పక్కనే ఒక చిన్న సర్కిల్ వేసి ఉంటారు. ఆ సర్కిల్లో నిలబడి చూస్తే మనం మనకి టెంపుల్లో ఉన్న మొత్తం తొమ్మిది గోపురాలు కనిపిస్తాయి. ఎదురుగా తూర్పు వైపున ఉన్న మూడు గోపురాలు, అలాగే ఉత్తరం వైపున ఉన్న రెండు గోపురాలు, అలాగే దక్షిణం వైపున ఉన్న రెండు గోపురాలు, ఇటు సైడ్ పడమరగా ఉన్న రెండు గోపురాలు, మొత్తం తొమ్మిది గోపురాలు కనిపిస్తాయి. నెక్స్ట్ మనకు టెంపుల్ వెనుక భాగంలో ఒక మంటపం కనిపిస్తుంది. దీన్ని అరుణగిరి యోగి మంటపం అంటారు. ఈ మంటపం కింద ఇప్పటికీ సిద్ధులైతే ఉన్నారట. దాని మీద కూర్చోవడం అలాంటివి అయితే చేయకూడదంటారు. నెక్స్ట్ మనం వెనకాల వైపు ఎడం పక్కగా వెళితే మనకు పాదమంటపం కనిపిస్తుంది. ఇది ఏంటంటే అరుణాచలేశ్వరుడు మొట్టమొదట పెట్టిన పాదమంట, అందుకోసం దీన్ని పాదమంటపం అని అంటారు. అలాగే ఇంకొంచెం ముందరికి వెళితే ఇక్కడ ఒక చిన్న గుడి కనిపిస్తుంది. దీన్ని స్థూల సూక్ష్మ ఆలయం అని అంటారు. దీనికి ఏంటంటే ప్రత్యేకత, లోపల శివుడికి అభిషేకం చేస్తే ఈ విగ్రహం మీద నీటి బిందువులు కనిపిస్తాయట. అలాగే ఎవరైతే గిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళు, ముసలి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఈ గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే మొత్తం గిరి ప్రదక్షిణ చేసినంత పుణ్యం వస్తుందట. నెక్స్ట్ మనకు కొంచెం ముందరికి వెళ్తే ఇక్కడ ఒక వినాయకుని టెంపుల్ కనిపిస్తుంది. దీన్ని వాలమురై గణపతి ఆలయం అంటారు. ఇక్కడ వినాయకునికి తొండం కుడి పక్కగా తిరిగి ఉంటుంది. ఈ స్వామికి ఏదైనా మొక్కుకుంటే వెంటనే వరాలు ఇస్తారట. నెక్స్ట్ కుడి పక్కగా వెళితే ఇక్కడ అభిత కుచాంబ ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఒకసారి నమస్కారం చేసుకొని కొంచెం ముందుకు వెళ్ళాలి. తరువాత మనం నెక్స్ట్ చూడవలసిన ప్రదేశం గర్భగుడికి ఎదురుగా ఎడం వైపుగా వెళితే పంచభూతాల లింగాలు కనిపిస్తాయి. ఆ పంచభూతాల లింగాలను ఒకసారి దర్శనం చేసుకుని ముందుకు వెళ్ళాలి. తరువాత మనం చూడవలసిన ప్రదేశం అశ్వత్థ వృక్షం, బిల్వ వృక్షం రెండూ కలిసి వచ్చిన చెట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇందులో ఏడు మంది సిద్ధులు వేరే రూపంలో కనిపిస్తారు. ఆ సిద్ధులు మనకు కనిపిస్తే చాలా మంచిదని అంటారు. మాకు ఆ ఏడు మంది సిద్ధులు కనిపించారు. ఆ సిద్ధులను వెతకడానికి మాకు దాదాపు అరగంట సమయం పైనే పట్టింది.
ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇలాంటి రూపంలో ఉంటారు వాళ్ళు. తరువాత ఈ చెట్టు ఎదురుగా మనకు పెడారి అమ్మన్ ఆలయం కనిపిస్తుంది. ఈమె ఈ నగరానికి క్షేత్రపాలకురాలు. కార్తీక మాసంలో అరుణాచలం కొండపైన జ్యోతి వెలిగించినప్పుడు ఈ అమ్మవారికి ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. ఇంకా తరువాత మనం చూడవలసిన ముఖ్యమైన ప్రదేశం గర్భాలయం. ఇందులో ఉన్న ఆ అగ్నిలింగం పరమేశ్వరుడికి మనస్ఫూర్తిగా దర్శించుకుందాం. ఈ అరుణాచలేశ్వరుని దర్శనం అయిన తర్వాత మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి అరుణాచలంని దర్శించండి. నా ఈ Arunachalam temple వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, subscribe to my channel. అలాగే గిరి ప్రదక్షిణ వీడియో కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you.